Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి. మన లా పాయింట్లో మరొక మెయిల్, ఇది వచ్చేటప్పటికి మనకి ఒంగోలు నుంచి రాస్తున్నారు. ఇక్కడ ఈ కేసు పరిస్థితి ఏంటంటే, ఇరుపక్షాల పెద్దలు మాట్లాడుకోవటం జరిగింది. సో వీరిద్దరూ కలిసి ఉండరు అని చెప్పి డిసైడ్ అయిపోయిన తర్వాత విడాకులు ఇప్పించడానికి కూడా డిసైడ్ చేసేసారు. దానికి అబ్బాయి అమ్మాయికి ఏమి ఇవ్వాలి, అమ్మాయి అబ్బాయికి ఏమి ఇవ్వాలి అన్నీ కూడా మాట్లాడేశారు. అయితే దీంట్లో వచ్చినటువంటి చిక్కల్లా ఏంటంటే, వీళ్ళకి ఒక పాప పుట్టింది. అయితే ఆ పాప పేరు మీద ఒక 3 లక్షలు ఇస్తామని చెప్పి అబ్బాయి వాళ్ళు ఒప్పుకున్నారు. దీంతో పాటుగా ఒక ఎకరం పొలం కూడా పాప పేరుతోటి రాసిస్తామని చెప్పి ఒప్పుకోవటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ కేసు ఫైల్ చేయటం జరిగింది, డైవర్స్ కేసు. తర్వాత దీన్ని lok adalat కి పంపించారు. అక్కడ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అయిపోతే ఇక డైవర్స్ వచ్చేసినట్టే. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది అంటే, పాపకి ఇంకా 1 year దాటలేదు. సో పాప పేరు మీద పొలం రాయొద్దు, రిజిస్ట్రేషన్ చేయొద్దు, మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయండి, మేమే కదా పాపను చూసుకునేదని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. దీంతో పాటుగా 3 లక్షలు పాప పేరు మీద వేస్తాము అంటే కాదు, 1.5 లక్ష పాప పేరుతోటి, 1.5 లక్ష అమ్మాయి పేరుతో, తల్లి పేరుతో ఇవ్వాల్సిందిగా వీళ్ళు అక్కడ lok adalat లో చెప్పడం జరిగిందంట. దానికి ఇతను ఒప్పుకోవట్లేదు. సో మళ్ళా నెక్స్ట్ వాయిదా పడింది. వీళ్ళ వైపు ఉన్నటువంటి లాయర్ కూడా వైఫ్ వాళ్ళ ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి అవటంతో వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఉన్నాడంట. సో ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్పి ఈయన అడుగుతున్నాడు. సార్, వన్ థింగ్ ఏంటి అంటే, మీరు టోటల్గా ఎంతో కొంత ఇచ్చి ఈ ఇష్యూని సాల్వ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. అది ఎకరం పొలమా, అరెకరం పొలమా, 3 లక్షల, 2 లక్షల అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసేయండి. పాప ఇంకా మైనరు, చిన్న పాప కాబట్టి గార్డియన్ మ్యాండేటరీ కావాలి. సో మీరు ఆస్తులు ఎలా ఇచ్చినా సరే పాప మేజర్ అయ్యేటప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి అవేజా అనుభవించేదంతా గార్డియన్సే ఉంటారు. ఇది వెల్ నోన్ ట్రూత్, సింపుల్గా చెప్పాలంటే పైకి కనిపించని నిజం. కాబట్టి మీరు ఇప్పుడు 3 లక్షలు పాప పేరుతో వేసినా దాన్ని అనుభవించేది తల్లే అవుతుంది. 1.5 లక్షలు తల్లికి, 1.5 లక్షలు పాపకి ఇచ్చినా అనుభవించేది తల్లే అవుతుంది. ఎందుకంటే ఆ పాపకి ఏం తెలియదు కదండి. ఇప్పుడు మీరు బ్యాంక్లో వేసిన ఇక అలాగే ఉంటాయని మీరు ఎందుకు ఊహించుకుంటున్నారు? అవకాశం అసలు ఎక్కడుంది? అసలు పాసిబుల్ అవుతుందా? మీరే ఆలోచించండి. సో ఇవన్నీ జరిగేవి కాదు. కాబట్టి నేనేమంటానంటే whatever happened is happened. జరిగింది ఏదో జరిగిపోయింది. ఆల్రెడీ పొలం రిజిస్ట్రేషన్ చేయడానికి మీరు ఒప్పేసుకున్నారు, పాప పేరుతో కాకుండా తల్లి పేరుతో. If possible registration కూడా చేసేసామని చెప్పినట్టున్నారు మీరు. ఎస్, రిజిస్ట్రేషన్ కూడా చేసేసామని చెప్పారు. సో ఇక అంత వాల్యూ చేసే పొలాన్నే మీరు ఆమె పేరుతో రిజిస్టర్ చేసేసిన తర్వాత 1.5 లక్షలు వచ్చి మీకు పట్టుకుని ఆపేది ఏముందండి? దానివల్ల మీకు డివర్స్ డిలే అవ్వటం, అనవసరంగా కోర్టుల చుట్టూ తిరగటం, దానివల్ల ఒక సంవత్సరం ఒక 6 నెలల్లో టైం వేస్ట్ అవ్వటం. ఈలోపు మీరు వేరే వాటి మీద ఫోకస్ చేసుకోవచ్చు, మీ కెరీర్ బిల్డప్ చేసుకోవచ్చు, మీ భవిష్యత్తు, మీ ఫ్యూచర్ గురించి ఆలోచించండి. సో ఎలాగూ పాప తల్లి దగ్గరే ఉంటుంది, మీరు పంపించే అమౌంట్ ఏదో తల్లే తీసుకుంటుంది. మీరు పాపకి ఇస్తున్నాం అని మీరు అనుకుంటాం తప్పితే ఏముండదు. మీకు నిజంగా పాప మీద ప్రేమ ఉండి పాపకి ఏదన్నా ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం మీకుంటే దీన్ని ఇక్కడతో క్లోజ్ చేసేసి తర్వాత మీరు సంపాదించే దాంట్లో ఏదైనా సరే కొంత అమౌంట్ తీసి పక్కకు పెట్టి పాప మేజర్ అయిన తర్వాత నేరుగా పాపకి ఇవ్వండి. మీకు కస్టోడియన్ రైట్స్ ఉంటాయి, మీరు ఎనీ టైం వెళ్ళి చూడొచ్చు, కలవచ్చు, మాట్లాడొచ్చు, మీకు ఆ హక్కులు ఉన్నాయి. కాబట్టి ఆ రోజు మీరు ఆ అమౌంట్ లేదంటే స్థలమో పొలమో ఇల్లు ఏదో ఒకటి, ఏ ఆస్తి అయినా సరే ఆ పాపకి ఇవ్వండి. అంతేగాని ఇప్పుడు మీరు ఏదో ఒక అడ్డు పెట్టి చేయాలి అనుకుంటే అది అవ్వదు, దానివల్ల మీకే డిలే అవుతుంది. దయచేసి ఆ వేలో ఆలోచించకండి.